ఎల్బీనగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ మీటింగ్ సాహెబ్ నగర్ శ్రీ వెంకటేశ్వర కాలనీలో ఎస్తేర్ ఆరాధన కేంద్రంలో ఎల్బీనగర్ Pastor Prayer Fellowship founder and honourable president Archbishop Doctor MS Dayanand ఆధ్వర్యంలో జరిగాయి. అదేవిధంగా ఎస్తేర్ ఆరాధన కేంద్రం 11వ వార్షికోత్సవ వేడుకలు నిర్వాహకులు మార్తమ్మ ఆధ్వర్యంలో ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ముఖ్య ప్రసంగికులుగా క్రైస్ట్ పాస్టర్ ఏబి ప్రసాద్, ముఖ్య అతిథులుగా ఎల్బీనగర్ Pastors Prayer Fellowship founder and honourable president Archbishop Doctor MS Dayanand, Reverend TR Dasbabu, Brother Moses, Reverend Doctor Arun Babu, Reverend Jakarayya హాజరై చక్కని ఉపమానాలతో కూడిన సువార్త అందించి ప్రత్యేక ప్రార్థన చేశారు. ఈ సందర్భంగా ఆర్చ్ బిషప్ డాక్టర్ ఎంఎస్ దయానంద్ మాట్లాడుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ యేసు ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతంగా నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఇందులో భాగంగా నూతన కార్యవర్గాన్ని కూడా ఎన్నుకున్నామని తెలిపారు. వారి భవిష్యత్తు కార్యాచరణతో సంఘం బలోపేతానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు, దైవ సేవకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు నామమున శుభవందనాలు. మీడియా ద్వారా మీ అందరికీ తెలియపరిచేది నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన రాష్ట్రంలో ప్రజలందరికీ, దేశంలో ప్రజలందరికీ, నాయకులకందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ తరఫున జనవరి మాసము మొట్టమొదటి ఆ పాస్టర్ ఫెలోషిప్ ప్రోగ్రాము హయత్ నగర్ ప్రాంతంలో సాహెబ్ నగర్ దగ్గర ఎస్తేరు ఆరాధన మందిరములో జరిగింది. ఘనముగా, గొప్పగా, మర్యాదకరంగా మొదటి మాసము మొదటి ఫెలోషిప్ అద్భుతంగా జరిగించారు. దేవునికి మహిమ కలుగును గాక. ఏర్పాటు చేసిన అమ్మగారిని బట్టి, ఎస్తేరు ఆరాధన సంఘాన్ని బట్టి, సంఘస్థులందరిని బట్టి, చుట్టుపక్కల వారందరూ సహకరించిన దాన్ని బట్టి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాము. అలాగే నూతన కార్యవర్గం ఎల్బీ నగర్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ తరఫున నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి ఇదన్న పరిచయం చేశాము. వారందరిని బట్టి కూడా వారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సంవత్సరం అంతా కూడా నూతన కార్యవర్గము ఈ కార్యక్రమాలను కూడా చేపడతాయి. కొత్త పనులు ఏర్పాటు చేస్తారు. పాస్టర్ ఫెలోషిప్, యూత్ ఫెలోషిప్ అనేక కార్యక్రమాలు చేయాలని కూడా ప్రభుపేట తెలియజేస్తున్నాము. ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ, ట్రెజరర్, కమిటీలో కోర్ కమిటీ అందరికీ కూడా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాము. ప్రత్యేకంగా ఈ దినము మంచి వర్తమానం అందించిన ప్రియులు మరి ఏబి ప్రసాద్ అయ్య గారికి ఈ సంవత్సరములో, నూతన సంవత్సరంలో నూతన మనస్సు కలిగి, నూతన ఆత్మ కలిగి, నూతన పరిశుద్ధాత్మతో దేవుని పరిచర్యలో సేవకులందరూ ఐక్యత కలిగి ముందుకు సాగాలని మంచి మాటలు ఇచ్చిన దైవ సేవకులను బట్టి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాము. ప్రత్యేకతగా ఎల్బీ నగర్ ప్రాంతంలో ఎల్బీ నగర్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ ప్రతి నెల అద్భుతంగా జరిగిస్తున్నాము. అంతేకాకుండా ప్రతి నెల మమ్మల్ని అనేకులకు పరిచయం చేయడానికి ఆ JANA NEWS వారు, టీవీ న్యూస్ వారు కూడా మమ్మల్ని ఈ రీతిగా పరిచయం చేయడానికి అవకాశం కలగజేస్తున్నందుకు న్యూస్ వారికి మరి ప్రత్యేకతగా వారందరికీ మరి ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాము. ఈ కార్యక్రమం ఇంత గొప్పగా జరిగించినందుకు ముందుగా దేవాతి దేవునికి మహిమపరుస్తున్నాము. వచ్చిన దైవ సేవకులు బట్టి మా ప్రెసిడెంట్ గారు, నూతన ప్రెసిడెంట్ గారు రెండు మాటలు మాట్లాడతారు, సెక్రటరీ గారు రెండు మాటలు మాట్లాడతారు. Thank you very much. God bless you. దేవుడు మనందరినీ దీవించును గాక.
ఎస్తేరు ప్రార్థనా మందిరంలో ఈ చక్కని సహవాస కూడి కలిగి ఉండటానికి దేవుడు సహాయం చేశాడు. మరి అన్నిటికంటే ప్రాముఖ్యమైందంటే మార్తమ్మ గారు 11 సంవత్సరాలుగా ఈ స్థలమందు ఆమె సేవ చేస్తూ
ఫోటో తీసు, ఫోటో తీసు, ఫోటో తీసు ఒకటి.
అనేకులకు మంచి విషయాలు పంచుతూ ఉన్నారు. వారిని, వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలని ఆశపడుతూ ఉన్నాం. అందుకే వారు మమ్మల్ని అందరినీ పిలిచారు. మేము వచ్చి తన కోసం ప్రార్థన చేశాం. ఆ ప్రకారంగానే మన టీవీ న్యూస్ ద్వారా ఎవరైతే ఈ వార్త వింటున్నారో వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే సంక్రాంతి కూడా రాబోతుంది కాబట్టి సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ మాటలు ముగిస్తున్నాను.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి ప్రత్యేకంగా ఎల్బీనగర్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ పక్షంగా ఇంతకుముందు మాట్లాడినటువంటి ఆనరబుల్ ఫౌండర్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి ఎంఎస్ దయానంద్ గారితో ఏకీభవిస్తూ, అలాగనే ఈ యొక్క ఎల్బీనగర్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ యొక్క ప్రజెంట్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి అరుణ్ బాబు గారితో కూడా ఏకీభవిస్తూ నేను చెప్తున్న మాట ఏంటనగా, మరి నూతన సంవత్సరం యొక్క దైవాశీస్సులు మరి ప్రాంతానికి, అలాగనే మరి యొక్క ఫెలోషిప్లో ఉన్నటువంటి ప్రతి దైవజనుడికి, వారి కుటుంబాలకు కలగాలని కోరుకుంటా ఉన్నాం. నూతనంగా మరి ఉమెన్ ఫెలోషిప్ వర్గాన్ని కూడా బలపరచబోతా ఉన్నాం. అలాంటి ఏర్పాట్లో ఈరోజు ఎస్తేరు ఆరాధన కేంద్రం యొక్క వ్యవస్థాపన జరిగినటువంటి 11 వసంతాల సందర్భంగా కలుసుకొని ఒక క్యాలెండర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. కనుక రాబోయే కాలంలో మరి ఉమెన్ వింగ్ కూడా, దైవ సేవకుల యొక్క ఉమెన్ వింగ్ కూడా అభివృద్ధి చెందుతుంది. అలాగనే మరి యొక్క విధంగా మరి ఫెలోషిప్ అందరికి కూడా ఇది దీవెనకరంగా ఉండే సంవత్సరంగా ఉండాలని కోరుకుంటూ, మరి దైవాశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you.
అందరికీ వందనాలు.
నూతన సంవత్సరం.
ఎస్తేరు ఆరాధన కేంద్రం తరపున మరి మీ అందరికి కూడా, సేవకులు అందరికి కూడా వందనాలు. మరి 11వ సంఘ వార్షికోత్సవము అందరు కూడా వచ్చినందుకు వందనాలు. మరి ఎల్బీ నగర్ ఫెలోషిప్ సేవకులందరూ కూడా మరి వచ్చి మంచిగా ఘనంగా జరిగించినందుకు మీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన
మీ అందరికి వందనాలు.
Thank you. God bless. మా కొరకు ప్రార్థన.
మా అందరి కొరకు ప్రార్థించండి. మా సంఘం కొరకు, మా సేవ ఇంకా అభివృద్ధి పొందాలని ప్రార్థన చేయండి. వచ్చిన మీ అందరికీ వందనాలు.